అందరికీ నమస్కారం. ఈరోజు మన విశాఖపట్నం జిల్లాలో, విశాఖపట్నం నగరంలో ఏయు ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో ఒక పెద్ద స్థాయిలో super G S T super J savings కార్యక్రమంలో భాగంగా ది గ్రేట్ విశాఖపట్నం షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వివిధ రకాల వస్తువులు ఎగ్జిబిషన్లో పెట్టారు. దీని ద్వారా ప్రజలకి జిఎస్టీ సేవింగ్స్ ఎంత వస్తుంది అనే తెలియచేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు ఈ ఫెస్టివల్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చెప్పడం జరుగుతుంది. మన జిల్లాలో దాదాపు అరవై ఆరు స్టాల్స్ మనం ఏర్పాటు చేశాము. ఈ స్టాల్స్లో ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, అదేవిధంగా electronic goods, including mobile phones, ఇంతే కాకుండా ఎస్హెచ్జి మహిళలు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ యొక్క ఐటమ్స్ కూడా వాళ్ళు సేల్ చేసే విధంగా ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన కమర్షియల్ ట్యాక్స్ వారికి, అదేవిధంగా టూరిజం శాఖ వర్యులకు, రవాణా శాఖ వర్యులకు, జీవీఎంసీ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ ఉన్న బెనిఫిట్స్ పొందవలసిగా కోరుతున్నాను. మామూలుగా రీటైల్ అవుట్లెట్స్లో ఇచ్చే డిస్కౌంట్స్ కన్నా ఈ షాపింగ్ ఫెస్టివల్లో ఉన్న షాప్స్లో మీరు కొంటే అదనపు డిస్కౌంట్స్ ఇస్తామని ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్క వాళ్ళు సిబ్బంది కూడా తెలియచేయడం జరిగింది. అంతేకాకుండా లక్కీ డ్రా కూడా మనము ఏర్పాటు చేస్తున్నాము. On nineteenth, last day of the exhibition, we will have that lucky draw also. Lucky డ్రాస్తో పాటు ప్రతిరోజు కూడా ఈవినింగ్ పూట మనము కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఫెస్టివల్ని మనము దివాళీ ముందే, నాలుగు రోజు ముందే దివాళీ పండగ వచ్చిన ఒక వాతావరణం మనం తీసుకురాగలిగాము. ప్రజలు ఎక్కువ మంది వచ్చి ఈ సదుపాయాలని వాడుకోవాల్సిన సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున మీ అందరినీ కోరుతున్నాను. మీడియా సోదరుల ద్వారా ప్రజలందరికీ ఈ విషయాన్ని తీసుకువెళ్ళాల్సిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.